Hello అందరికీ, welcome back to our channel Siya Aditi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ ఇయర్ మేము Sankranti shopping అయితే బాలకృష్ణ గారి వాల్యూ జోన్ మార్ట్లో అయితే చేయబోతున్నాము. జస్ట్ టూ మినిట్స్ ఉంది మార్ట్కి వెళ్ళడానికి. నేను అక్కడ ఏమేమి తీసుకున్నాను, ఆ మార్ట్ ఎలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనేది నేను మీతో మొత్తం షేర్ చేసుకుంటాను. చూసారు కదా, బయట అయితే అలా ఉంటుంది అన్నమాట. టూ బ్రాంచెస్ ఉన్నాయి, నాచారంలో ఉంది, ఇంకా సంగారెడ్డి డిస్టిక్లో ఉందన్నమాట. ఓన్లీ బాలకృష్ణ గారు టూ బ్రాంచెసే పెట్టినట్టు ఉన్నారు. ఇంకా నేను యూట్యూబ్లో చూశాను, ఇంకా బ్రాంచెస్ని ఎస్టాబ్లిష్ చేస్తారు అనేసి. చూడాలి, కూకట్పల్లి సైడ్ ఉంటే కనుక నేనైతే డీమార్ట్ వదిలేసి ఇక్కడే చేసేద్దామా అన్న ఫీలింగ్ వచ్చేసింది. అంత రీజనబుల్ కాస్ట్ ఉన్నాయి అండ్ ప్రొడక్ట్స్ ఏ ఏమున్నాయి అవన్నీ కూడా మంచి మంచి క్వాలిటీ, మన్ అన్ని బ్రాండ్స్ ఉన్నాయండి. ఇవి లేవు అవి లేవు అనుకోవడానికి ఏమీ లేవన్నమాట. నేను మీతో మొత్తం షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Car parking and bike parking చేసిన వెంటనే మనకి ఇక్కడ దగ్గరలోనే ఎంట్రీ ఉంది అనమాట. సో ఇంకా అలా పైకి వెళ్ళిపోయాము. త్రీ ఫ్లోర్స్ ఉన్నాయండి. First floor, second floor, third floors ఉన్నాయి. మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఏమున్నాయి, సెకండ్ ఫ్లోర్లో ఏమున్నాయి, థర్డ్ ఫ్లోర్లో ఏమున్నాయి అనేది మొత్తం డీటెయిల్డ్గా చెప్తాను. ఎవరైనా వచ్చి హైదరాబాద్లో ఉండి రావాలి అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. ఫస్ట్ ఎంటర్ అవ్వడంతోనే బై వన్ గెట్ వన్ చూశానండి. ఇంకా అంతే, నాకైతే మామూలు హ్యాపీగా లేదు, స్టార్ట్ అయిపోయింది అనమాట ఇంకా హ్యాపీనెస్. మా హస్బెండ్కి చెప్తా ఉన్నాను, ఆ ట్రాలీ మొత్తం ఫుల్ అయిపోవాలి, నువ్వేం కొంటావో నాకైతే తెలియదు అన్నాను. అంతే కదా, మన లేడీస్ ఫ్రీగా ఏదైనా వస్తుంది అంటే అది మనకు అవసరం లేకపోయినా తీసుకుంటాం అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి వింటారు కదా, సో ఫస్ట్ అట్రాక్ట్ అయిపోతారు అనేసి లోషన్స్ అయితే పెట్టారు. బట్ అయినా సరే మేమైతే తీసుకోలేదు. బై వన్ గెట్ వన్ ఉంది అండ్ కాస్ట్లో కాస్ట్ ఉంది, నివియా ఉంది అనమాట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో అయితే మొత్తం మనకి బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్ ఫుడ్ కానీ, ఇంకా snack items, steel items, aluminium, ఇంకా కిచెన్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయండి. వేరే ఫ్లోర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. గ్రాసరీస్ కానీ ఇవన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నాయి, సోప్స్ ఇవన్నీ. ఇంకా నేనైతే ఫస్ట్ పర్ఫ్యూమ్ తీసుకున్నాను అనమాట, షార్ట్ తీసుకున్నాను. మనకు పర్ఫ్యూమ్స్ అంత పెద్దగా అలవాటు లేవు కాబట్టి అక్కడ ఉన్న పర్ఫ్యూమ్స్ అన్నీ స్మెల్ చూసాము. అంటే ట్రైల్ కూడా పెట్టారు, మాకు ఏది బెస్ట్గా అనిపిస్తుంది. షార్ట్ కొంచెం బెటర్ అనిపించింది, ఇంకా షార్ట్ తీసుకున్నాము. ఇంకా మా పాప కోసమని మైసూర్ శాండల్ గోల్డ్ తీసుకున్నాను. బయట అయితే మనకి నైంటీ రూపీస్ తీసుకుంటారండి, ఇక్కడైతే మనకి ఎయిటీ ఫైవ్ రూపీసే తీసుకుంటున్నారు. సో ఇంకా తనకి సెట్ తీసుకున్నాను అనమాట. త్రీ త్రీ వచ్చాయి, త్రీ సోప్స్ వచ్చాయి. ఇంకా అలానే సంతూర్ సోప్స్ కూడా తీసుకున్నాము, అవి మా కోసము.
ఇంకా మ్యాక్సిమం అయితే బేసిక్ థింగ్స్ అయితే తీసుకున్నానండి. అవి నా దగ్గర ఉన్నా సరే, ఎందుకంటే లో కాస్ట్లో మనకి వస్తున్నాయి కదా. మళ్ళీ ఇవి మనకి చాలా లాంగ్ ఉందన్నమాట. ఇదైతే చెప్పాను కదా, వన్ అండ్ హాఫ్ అవర్ అయితే మనకి ఈజీగా పట్టేస్తుంది మన ఇంటి దగ్గర నుంచి ఈ మార్ట్కి రావడానికి అయితే. నెక్స్ట్ అయితే డాబర్ రెడ్ పేస్ట్ కూడా తీసుకున్నాను. ఇది అయితే మీకు గుర్తే ఉంటుందండి, చిన్నప్పుడు నేను ఎక్కువగా ఈ కోల్గేట్ పౌడర్ని అయితే యూజ్ చేసేదాన్ని. ఎంత ఘాటుగా ఉండేది అంటే కొంచెం వేసుకున్నా సరే బాగా నోరు మొత్తం కూడా మంట పుట్టేదనమాట. చిన్నప్పుడు మెమరీస్ అయితే గుర్తొచ్చాయి నాకు. తీసుకుందాం అనుకున్నాను కానీ ఎందుకులే అనిపించింది. మళ్ళీ ఇప్పుడు ఎలానో పేస్ట్కి అలవాటు పడిపోయాం కదా.
వద్దులే అనిపించింది. జస్ట్ మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఇంకా నెక్స్ట్ అయితే ప్యాంపర్స్ సెక్షన్ వచ్చేసింది. యాక్చువల్‌గా నేను ఎక్కువగా మా పాపకి ప్యాంపర్స్ యూజ్ చేస్తానండి. అయితే రీసెంట్‌గా మనకి డీమార్ట్‌లో Himalaya buy one get one పెట్టారు కదా! సో, అక్కడ తీసుకుంటున్నాము. అది తీసుకుంటున్నాము హిమాలయ అయితే. ఇంక ఇక్కడ హిమాలయ చూసాం గానీ ఆఫర్ అయితే అసలు హిమాలయ బ్రాండే లేదు. ప్యాంపర్స్ ఉన్నాయి గానీ దాని మీద ఆఫర్ లేవనమాట. రిమైనింగ్ ప ఉన్- ఆ, వాటి మీద ఉన్నాయి గానీ ఆ బ్రాండ్స్ ఏంటో కూడా నాకు తెలియదు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే తెలుగు ఫుడ్స్ అనేసి మనకి ఒక ఇది ఫుడ్ కంపెనీ ఉంటదనమాట. ఇది యాక్చువల్‌గా మా ఫ్రెండ్ వాళ్ళు చేస్తారు. ఆహ్, దీనిలో ఆహ్, వర్క్ చేస్తున్నారు. సో, వాళ్ళ దగ్గర మాకు ఈ పికిల్స్ అయితే అలవాటు అయ్యాయండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మీకు ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా ఈ తెలుగు ఫుడ్ శ్వేత అనేది మీరు ట్రై చేయండి పికిల్స్. నేను ఇంకా గోంగూర పికిల్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇది మొత్తం కూడా ప్రాసెస్డ్ ఫుడ్ అండి. నాకైతే ఇవి అస్సలు నచ్చవు. ఆ ప్యాకెట్స్ ఇంకా చూస్తేనే నాకు ఏంటో ఒక రకమైన ఎలర్జీ టైప్‌లో ఉంటది నాకు. సో, నేను ఇంకా అవి ఏమీ తీసుకోలేదన్నమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ మాత్రము కొన్ని స్నాక్ ఐటెమ్స్ అయితే తీసుకున్నారు. ఇంకా తర్వాత నేనైతే బాస్మతి రైసు కొంచెం లో కాస్ట్ అనిపించి అవి కూడా వన్ అండ్ హాఫ్ కిలో అయితే చే తీసుకున్నాను. మేము నార్మల్ రైస్ యూజ్ చేస్తామన్నమాట డైలీకి. బిర్యానీ చేసుకోవాలనిపించినప్పుడు లేదంటే ఫ్రైడ్ రైస్కి ఇలాగ ఉంటుందనేసి వన్ అండ్ హాఫ్ కిలో తీసుకున్నాను. ఎక్కువ బాస్మతి రైస్ అయితే యూజ్ చేయం మేము. ఇంకా చెప్పాను కదా, ఇక మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే కిచెన్కి సంబంధించి స్టీల్ ఐటమ్స్, అల్యూమినియం, క్రాకరీ, ఇంకా నాన్ స్టిక్ ఐటమ్స్ అవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. నేనైతే ఇవి ఏమీ తీసుకోలేదు. కొన్ని కొన్ని చూశాను, నాకు ఎందుకో క్వాలిటీ అంత మంచిగా లేదు, అంత స్ట్రాంగ్గా లేదు అనిపించింది. కాస్ట్ అయితే తక్కువగానే ఉన్నాయి, క్వాలిటీ అంత లేదు అనిపించింది. ఇంకా సో that నాకు అవసరం లేదు కూడా. సో నార్మల్గా వీడియో మనకు వీడియో వస్తుంది, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అనేసి నేనైతే ఇవన్నీ కూడా వీడియో తీసాను అనమాట. నాకు తెలిసి ఇది డీమార్ట్‌కి ఆహ్, కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేశారేమో అనిపించిందండి. సేమ్ డీమార్ట్ కాస్ట్‌లున్నాయి. అండ్ అక్కడ ఏవేవైతే మనకి ఉంటాయో సేమ్ అక్కడ ఈ ఈ అ- అంటే అక్కడ దొరికే ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా వెరైటీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. కానీ దీ దానికి డీమార్ట్‌కి, వాల్యూ జోన్ మార్ట్‌కి పోలిక లేదు. బట్ డీమార్ట్‌కి వచ్చాము అన్న ఒక ఫీలింగ్ వచ్చింది నాకు ఎంటర్ అవ్వంగానే. ఇంకా ఇదనమాట ఫస్ట్ ఫ్లోర్‌లో అయితే ఇలా మ్యాట్స్ కూడా ఉన్నాయి, ఫ్లోర్ మ్యాట్స్, ఇంకా హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ కూడా మనకి ఇక్కడే ఉన్నాయి. ఇంకా మనము ఓన్లీ ఈ ఫ్లోర్కి వచ్చేస్తే అంటే క్లాతింగ్ shopping లేదు అనుకుంటే జస్ట్ మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే ఉండేసి మన ఇంటికి కావాల్సినవి తీసుకెళ్ళిపోవచ్చు. లేదు క్లాతింగ్ shopping కూడా చేయాలి, క్లాత్స్ కూడా తీసుకోవాలి అనుకుంటే మనకి సెకండ్ ఫ్లోర్ అనమాట. నేనైతే ఫస్ట్ టైం ఎక్కానండి ఇలాంటి ఎక్సలేటర్ని. మనము ఆ ట్రాలీని దాని మీద పెట్టంగానే మ్యాగ్నెట్ ఉండడం వల్ల స్టిక్ అయిపోతుంది. మనం ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, దాన్ని క్యారీ చేయాల్సిన అవసరం లేదు. అది ఈజీగా దాని అంతటికి అదే వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా లేడీస్ సెక్షన్ అండి. మనకు లేడీస్కి కావాల్సిన రెడీమేడ్ బ్లౌజెస్ కానీ, శారీస్, డ్రెస్ మెటీరియల్స్, రెడీమేడ్ డ్రెస్సెస్ కానీ అన్ని మోడల్స్, అన్ని బ్రాండ్స్ ఉన్నాయండి. అది కూడా లో ప్రైజెస్కి ఉన్నాయి. బ్రాండ్ని బట్టి కాస్ట్ ఉంటుంది కదా, సో ఆ బ్రాండ్కి తగ్గ కాస్ట్ అయితే ఉంది. లో కాస్ట్లో అయితే మనకు ఉన్నాయి. అయితే చిన్న ఫీల్ ఏంటి అంటే ఆ ఫస్ట్ ఫ్లోర్లో తీసిన వీడియో మొత్తం కూడా డిలీట్ అయిపోయిందండి. అది ఎలా డిలీట్ అయిపోయిందో, నేను ఎలా తెలియకుండా డిలీట్ చేసేసానేమో కానీ అది వీడియో పెట్టుకోవడానికి లేదు, ఎప్పుడన్నా నేను చూసుకోవడానికి కూడా లేదనమాట. చాలా ఫీల్ అయ్యాను నేనైతే. నేనైతే ఒక శారీ తీసుకున్నానండి. డ్రెస్ తీసుకుందాం అనుకున్నాను కానీ అప్పటికి ఆన్లైన్లో మింత్రాలో టూ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట సంక్రాంతికి. సో ఎందుకులే అనేసి ఇంకా నేనైతే తీసుకోలేదు. ఇంకా సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. సెకండ్ ఫ్లోర్ మొత్తం కూడా జెంట్స్ అండి, అండ్ కిడ్స్ కూడా సెకండ్ ఫ్లోర్లోనే ఇచ్చేసారు. మా హస్బెండ్ అయితే టూ ప్యాంట్స్ తీసుకున్నారు. ఒక్కొక్క ప్యాంట్ సిక్స్ హండ్రెడ్ పడింది. ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్ ఉన్నాయి, థర్టీ పర్సెంటేజ్ ఆఫ్ కూడా ఉన్నాయన్నమాట. ఫార్మల్ ప్యాంట్స్ తీసుకున్నారు, క్వాలిటీ చాలా బాగుంది. ఇంక ఇక్కడ మీకు మొత్తం కూడా ఇది కిడ్స్ సెక్షన్ అనమాట. మీకు నార్మల్గా చూపిస్తున్నాను నేను. మా పాపకు కూడా కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను కానీ అది మీతోటి షేర్ చేసుకోలేదు. ఎందుకంటే మేము క్లోజింగ్ మార్ట్ క్లోజింగ్ టైంలో వెళ్ళామండి. సో దానివల్ల మాకు అంత వీడియో తీసుకోవడానికి కానీ, తీసుకున్న డ్రెస్సెస్ ట్రయల్ వేయడానికి కానీ అసలు లేదనమాట. సో ఇంకా ఈ వీడియో అయితే ఇంతే, ఇంతతో ఎండ్ చేశాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.